ఇటీవల వచ్చిన ఒక న్యూస్ వార్త అనేది కొంచెం ముఖ్యంగా NIOS లోపల డిఎల్ఈడి చేసిన అభ్యర్థుల లోపల మొదటికెళ్ళి కొంచెం ఆందోళన ఉంది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత. సో దానికి ఏంటి అంటే మనకు మామూలుగా పార్లమెంట్ లోపల వీళ్ళ గురించి మాట్లాడుతున్నారు, NIOS సంబంధించిన విద్యార్థుల గురించి. తర్వాత రివ్యూ పిటిషన్స్ కూడా సుప్రీంకోర్టు లోపల మామూలుగా వాళ్ళు రివ్యూ చేయాలి జడ్జిమెంట్ అంశంలో దానిలో కూడా వస్తుంది. మరి అది సుప్రీంకోర్టు తీసుకున్నట్టు తెలుస్తుంది. రివ్యూ పిటిషన్కు అంటే ఒకసారి రివ్యూ చేయడం కోసం ఇక్కడ three judges bench supreme court. అదేవిధంగా తీసుకున్నట్టయితే పార్లమెంట్లో కూడా కూడా మనకేంటంటే పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క పిల్లల సమస్యను తీసుకొని మామూలుగా ఏంటిది, ఏం జరుగుతుంది ఏంది అనే అంశాన్ని ఇక్కడ దయచేసి విందాం ఒక మాట.
अठारह महीने उन्होंने संपूर्ण कर लिया, कंप्लीट कर लिया, लेकिन आज उनको नौकरी नहीं मिल रही। तो संक्षेप में इतिहास बोलता हूं कि दो हज़ार सत्रह में केंद्र सरकार एक नोटिफिकेशन निकालती है कि हम चाहते हैं कि डिप्लोमा इन एलिमेंट्री एजुकेशन में दो वर्ष का कोर्स हमारे भारत के जो अध्यापक हैं वो इस डिप्लोमा कोर्स ले। तो लगभग बारह लाख लोगों ने भर्ती किया, लगभग उनका अठारह महीने संपूर्ण हुआ। फिर भारत की सरकार दोबारा ऑर्डर निकालती है ये कहते ये कहते हुए कि अब दो वर्ष का नहीं, अगर अठारह महीने हो गया तो इसको हम दो वर्ष के बराबर हम लेंगे और ये लोग काम कर पाएंगे। तो उन्होंने भारत सरकार की बात सुनी और वो काम पे लग गए दो। और फिर सुप्रीम कोर्ट दो हज़ार तेईस में रूलिंग निकालती है कि नहीं, अठारह महीने का कोर्स और दो वर्ष का कोर्स एक समान नज़र से नहीं देख सकते हैं और इसीलिए ये जो जो भी लोग हैं जिन्होंने सिर्फ अठारह महीने किया है इनको अब हम नौकरी नहीं चलाने दे सकते हैं।
సో దీన్ని ఆధారం చేసి
विभाग इन बच्चों का संज्ञान ले। लगभग बारह लाख छात्र हैं, काफ़ी ज़्यादा असम से भी है, उत्तर पूर्वांचल से हैं, उत्तराखंड से हैं, तो इनको न्याय दे। एक गजट नोटिफिकेशन एक गजट नोटिफिकेशन अगर एम एच आर डी निकाल लेगा तो इन बारह लाख छात्रों को इंसाफ मिलेगा। धन्यवाद।
धन्यवाद धन्यवाद।
సో ఇక్కడ వీరు అడిగిన విషయం ఏంటంటే గెజిట్ నోటిఫికేషన్ కనుక తీసినట్టయితే ఆటోమేటిక్గా వారికి లాభం అవుతుంది.
माननीय सदस्य डॉक्टर हेमंत विष्णु सवरा जी।
మామూలుగా ఎంహెచ్ఆర్డి మినిస్ట్రీ కానివ్వండి, తర్వాత ఒకటి గెజిట్ నోటిఫికేషన్ అనేది తీయాలని చెప్పేసి ఇక్కడ వీరు కూడా కోరుతు కోరుతున్నారు. సో ఈ విధంగా ముఖ్యంగా తీసుకుంటే NIOS DElEd మిత్రుల పక్షంలో కూడా రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకోసం అంటే వాళ్ళు ఆల్రెడీ దాదాపు సుప్రీంకోర్టు మామూలుగా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది, రెండు ఈక్వల్ కాదన్నట్టు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఇక్కడ చూస్తున్నాం రివ్యూ పిటిషన్ కూడా స్వీకరిస్తున్నట్టు, రివ్యూ కూడా అప్పీల్ చేసినట్టు కూడా తెలుస్తుంది. సో దయచేసి బహుశా ఈ యొక్క ప్రోగ్రెస్ మనకు ఈ వన్ టూ మంత్స్లో మనకు బయటకు వస్తుంది ఏంది అనే విషయం. అదే రకంగా ఇటీవల పార్లమెంట్లో కూడా కూడా మనకు దీనికి సంబంధించి ఏదైతే ప్రశ్నలు వేయడం జరిగిందో, సో దయచేసి అవి ఏమింటే ఒకసారి చూద్దాం. మనకు పార్లమెంట్లో ఒక మెంబర్ అడిగారు. మెంబర్ అడిగిన దాని గురించి ఎట్లా ఇచ్చిండ్రు, ఏమి ఏమి ఇచ్చారు అనేది పార్లమెంట్లో కూడా ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. ఏంటంటే ఇక్కడ అడిగిన దానికి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వారికి ఏంటంటే, whether the government is aware of the fact that gazetted notification twenty second September రెండు వేల పదిహేడు for giving recognition diploma in elementary education course by National Institute N I O S could be published due to negligence of official of N C T E. If so, the details their proof. Whether those equipped with the D L E D offered by N I O S are loitering around the various states including Uttarakhand despite being selected by K V S. కేవీఎస్లో కూడా ఎంపికైన విషయం మీకు తెలిసింది. తర్వాత if so, time which justice is likely to be given to the said students and they will be selected. మరి వాళ్ళకి ఎప్పుడు జస్టిస్ ఇస్తారు? Whether it was essential or obligatory for the untrained in service teachers to take the D L E D training. So ఇట్లా అనేక ప్రశ్నలు వేయడం అనేది జరిగింది. Whether the government has design the two years D L E D open distance learning course into eighteen months duration, so details, ఆ డీటెయిల్స్ కావాలని కూడా అడుగుతున్నారు. Whether the government has provided to alternative to the in service teachers for the D L E D training for eighteen months and two years and two years, so details అని అడిగారు. సో దానికి సంబంధించి ఆన్సర్ ఏమేమి పడ్డా చూడండి. So N C T E granted recognition to the National Institute of Open Schooling N I O S. N C T E recognition norms special regular two thousand fourteen for D L E D program through the Swayam portal of the Ministry of Education for training of in-service teachers subject to fulfillment of certain conditions by reference dated twenty-second September. So ఈ విధంగా మామూలుగా స్వయం పోర్టల్ ద్వారా చేసుకోవచ్చు, సర్టెన్ కండిషన్స్ చేసి ఇచ్చారు. The Ministry of Education and the National Council of Teacher Education and circulated all the state consider the eighteen months conducted by the N I O S fresh appointment in the compliance of judges dated to twenty twenty passed by Honourable Court of Patna. Patna యొక్క హైకోర్టు వీళ్ళ తరఫునే ఫేవర్లో ఇచ్చింది. However the Supreme Court judgement dated issued that held that eighteen months D L E D is not equal and మళ్ళీ తర్వాత సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ వచ్చిందని ఇందులో వివరణ ఇస్తుంది. Honourable Supreme Court K V S has not issued appointment letters to the selected candidates of అందువల్ల ఈ యొక్క కేవీఎస్లో సెలెక్ట్ అయిన వారికి అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వలేకపోయింది అన్నట్టు చెప్తున్నారు. So right of the children to free and compulsory education provides that every teacher appointed in the position thirty first March లోపల వాళ్ళు ఆర్టీఈ ప్రకారంగా చేయాలి, అంటే ట్రైనింగ్ అయి ఉండాలి.
So two years D El Ed course is one of the minimum qualification for the person ordered to become a primary teacher as per N C T E notification రెండు వేల పదిలో ఇచ్చిన దాని ప్రకారంగా డిఎల్ఈడి కోర్సు టూ ఇయర్స్ది చేసి ఉండాలన్నట్టు ఇచ్చింది. In order to enable the in service teachers to acquire minimum qualification by thirty first March two thousand nineteen, the eighteen months D El Ed course conducted during the academic sessions రెండు వేల పదిహేడు introduced the N I O S by submitting the six months internship period within the duration of the program. However, the Honorable, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇది, introduced N I O S by subsuming subsuming the six months internship period within the duration of the program. అంటే వాళ్ళు స్కూల్లోనే ఉండి పనిచేస్తారు కాబట్టి ఆరు నెలలు కూడా ఇంటర్న్షిప్ ఆటోమేటిక్గా అయిపోతుంది అనే భావంతో చేసింది అన్నట్టు మాట్లాడారు. However, Honourable Apex Court has held the eighteen months is not equal అంటే, కానీ హానరబుల్ సుప్రీంకోర్టు మాత్రం ఈక్వల్ కాదన్నట్టు ఇచ్చింది అన్నట్టు ఇందులో ఇవ్వడం అనేది జరిగింది. సరే, ఏదైనా ఇవన్నీ అంశాలను చూసుకొని ఈ విధంగా పార్లమెంట్లో కూడా మెంబర్స్ కూడా ఒక గెజిట్ ఒకటి ఒకటి మామూలుగా స్పెసిఫిక్గా తీయాలన్నట్టు కూడా వారు సలహా ఇస్తున్నారు. అంటే ఏం చేస్తే బాగుంటుంది అనే దానికి వారు సలహాలు సూచనలు కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో దయచేసి తర్వాత
लिया, कंप्लीट कर लिया, लेकिन आज उनको नौकरी नहीं मिल रही। तो संक्षेप में इतिहास बोलता हूं कि दो हज़ार सत्रह में केंद्र सरकार एक नोटिफिकेशन निकालती है कि हम चाहते हैं कि डिप्लोमा इन एलिमेंट्री एजुकेशन में दो वर्ष का कोर्स हमारे भारत के जो विभाग इन बच्चों का संज्ञान ले।
అనేది
लगभग बारह लाख छात्र हैं, काफी ज्यादा असम से भी है, उत्तर पूर्वांचल से हैं, उत्तराखंड से हैं, तो इनको न्याय दे। एक गजेट नोटिफिकेशन, एक गजेट नोटिफिकेशन अगर एम एच आर डी निकाल लेगा तो इन बारह लाख छात्रों को इंसाफ मिलेगा। धन्यवाद।
धन्यवाद, धन्यवाद।
సో ఈ విధంగా గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి వీరు పార్లమెంట్ మెంబరు పార్లమెంట్లో కూడా రిక్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది.
एजुकेशन उन्होंने।
ఈ ప్రస్తావన తీసుకొని వచ్చారు ఇటీవల జరిగిన పార్లమెంట్లో కూడా. సో ఇక దీన్ని బట్టి ఓపెన్ స్కూల్స్ అయితే డిఎస్సికి ఛాన్స్ లేనట్టే అనేది ఈ వార్త సారాంశం. కానీ కాకపోతే ఏంటంటే ఇంకా జరుగుతుంది ఇక్కడ రివ్యూస్ కోసం కూడా ఆల్రెడీ పిటిషన్ వేశారు. బహుశా దాని ఫలితం కూడా మరి ఏమొస్తుందో తెలియదు. సో ఇది జరుగుతున్న ప్రోగ్రెస్. సో ఈ విషయాలను మీకు తెలియజేయడానికి ఈ వీడియో మీకు తీసుకురావడం అనేది జరిగింది. సో ఎట్లా ఉన్నది ఏందనేది ఇప్పటి ఇప్పుడున్న ప్రజెంట్ అయితే మాత్రం మామూలుగా రెండు ఈక్వల్ కాదన్నట్టుంది. కానీ తర్వాత మరి మళ్ళీ ఏం మార్పు వస్తుంది, ఇది కూడా ఏంటి అంటే అది ఉత్తరాంచల్ తర్వాత ఆ రాష్ట్రాలకు మాత్రమే జడ్జిమెంట్ వర్తిస్తుంది అనేది ఒక ఆలోచన ఉంది ఉన్నట్టు తెలుస్తుంది. ఇక రెండవది ఏంటి అంటే మనకు కొందరు అడుగుతున్నారు, సార్ ఓపెన్ డిస్టెన్స్లో ఏదైనా చెల్లదంటే అన్నీ చెల్లుతాయి, వేరే ఏది కూడా ఓపెన్ డిస్టెన్స్లో ఇప్పుడు చెల్లదని ముచ్చట్లేదు. అది టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ పీజీ కానీ అన్నీ చెల్లుతాయి. కాకపోతే పీజీకి వాటికి మాత్రం మనకు ఏ మనకు రాష్ట్రం పరిధిలో ఉన్న దానిలో చేయాలన్నట్టు మనకు తెలుస్తుంది. ఏదైనా ఎన్ఐఓఎస్ డిఎల్ఈడిది మాత్రం బహుశా త్వరలోనే సుప్రీంకోర్టు మరి తీసుకుంటుంది. విచారణ కూడా రివ్యూ పిటిషన్ వేస్తు వేసినట్టు తెలిసింది. సో దానిపైన మరి సుప్రీంకోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేది బహుశా కొద్ది రోజుల్లోపటినే మనకు తెలుస్తుంది.
ఓకే అండి, thank you for watching this video.